Hello guys, welcome back to my channel. This is new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే గేదెల రాజు కాకినాడ తాలూకా అనే సినిమాకి ఒక చిన్న ప్రమోషన్ అనమాట. ఈ మూవీకి నాకు ప్రమోషన్ చేయండి అన్న అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో నాకు ఒక అతను మెసేజ్ పెట్టాడు. సో అందుకని చేస్తున్నా. మూవీ వచ్చేసి గేదెల రాజు కాకినాడ తాలూకా, అందులో రఘు కుంచె గారు హీరోగా చేస్తున్నారు. సో ఈ సినిమా డెఫినెట్గా బ్లాక్ బస్టర్ అయ్యి అందరికీ మంచి ఆపర్చునిటీస్ తీసుకొని రావాలని చెప్పి కోరుకుంటున్నా. సో ఇంకో విషయం ఏంటంటే, ఇంకెవరైనా కూడా షార్ట్ ఫిలిం అయినా కూడా సినిమా అయినా కూడా ఎవరికైనా ప్రమోషన్స్ కావాలంటే మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా చేస్తాను. సో ప్రమోషన్ అంటున్నారు, ఛార్జెస్ ఏమైనా చేస్తాడా అని చెప్పి అనుకున్నాను. సో మీకు ఇష్టం ఉంటే మీరు ఇవ్వండి, అంతేగాని నేను అడగను. ఎందుకంటే నేను కూడా చిన్న స్థాయి వ్యక్తినే, సినిమా అంటే ఇష్టం. సో అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటా. అలాగే గేదెల రాజు కాకినాడ తాలూకా అనే సినిమా మంచి లాభాలతో నిండి ప్రొడ్యూసర్ని ఇంకా డబ్బులు రావాలని చెప్పి కోరుకుంటున్నా. డైరెక్టర్కి కూడా మంచి సినిమాలు రావాలి. ఇంకా ఈ సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. ఇంకా మనం అందరం కలిసి షార్ట్ ఫిలిం చేయాలని చెప్పి నేను గత 2 వీడియోలో చెప్పాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, షార్ట్ ఫిలిం చేద్దాం. సో విలేజ్ బ్యాక్డ్రాప్లో ఉంటుంది, ఖచ్చితంగా అందరు సపోర్ట్ చేయండి ఆ సినిమాని, నన్ను. సో అందరం కలిసి పనిచేసుకుందాం, అందరం ఎదుగుదాం, అంతే. Please do watch Gedala Raju Kakinada Taluka in theatres and subscribe to my YouTube channel. Thank you, thank you so much. Thank you. Bye.